ఫ్రెండ్స్, టెట్ ఎగ్జామ్లో చివరి రోజైన ఈ రోజు జరిగినటువంటి పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన సమాధానాలు కూడా ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ని ఆదరించండి, ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి. కొన్ని ప్రశ్నలకైతే ఆన్సర్స్ నేను ట్రై చేసినా దొరకలేదు, మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే చూసే మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా వాటి ఆన్సర్స్ను మనం అందించాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే చూడండి, కేంద్ర సాహిత్య అవార్డు పొందిన గ్రంథం ఏది? కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తెలుగు గ్రంథం మనోధర్మ పరాగం. తర్వాత రెండో ప్రశ్న, జాతర ప్రకృతి పదం ఏది? ఈ జాతర అనే పదానికి ప్రకృతి పదం ఏదంటే, జాతర అనే పదానికి ప్రకృతి పదం యాత్ర. ఓకేనా? ఇక నెక్స్ట్ నాగలి అనే ఈ వర్డ్కి పర్యాయ పదం కానిదేదని అడిగిరట. కింద నాలుగు ఆప్షన్స్లో కొన్ని ఆప్షన్స్ ఇచ్చి అందులో కానిదేంది అని అడిగిరంట. నాగలికి పర్యాయ పదాలు మడక, హలం, దుక్కి దున్నుడు పరికరం. ఇవన్నీ కూడా నాగలి అనే పదానికి పర్యాయ పదాల కిందకి వస్తాయి. ఇవి తెలుసుంటే పర్యాయ పదం కానిదేందనేది ఆప్షన్స్లో చెక్ చేసుకొని ఆన్సర్ అయితే పెట్టడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఎట్లని అనే పదాన్ని విడదీసి రాయండి అని ఇంకో క్వశ్చన్ అడిగిరంట. ఎట్లని పదాన్ని విడదీస్తే ఎట్లు ప్లస్ అని, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. అందులో ఏ విధంగా ఇచ్చారో ఆప్షన్స్లో మీరు ఒకసారి చూసుకుంటే ఎట్లు ప్లస్ అని అని కా ఆప్షన్ పెట్టిన వాళ్ళు రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ కవి శశాంక ఈ బిరుదు ఏ కవికి ఉంది? కవి శశాంక అనే బిరుదు ఏ కవికి ఉందంటే శ్రీనాథుడికి ఉంది. శ్రీనాథుడు తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి చెందిన కవి. ఆయన అనేక రచనలు చేసిరు. కవి సార్వభౌమ, కవిరత్న అని కూడా పిలుస్తారు ఈయనను. కవి సార్వభౌమ, కవిరత్న, ఈ విధంగా శ్రీనాథునికి ఉన్నటువంటి బిరుదులు. నెక్స్ట్ ఉత్ప్రేక్ష అలంకారానికి సంబంధించి ఒక ఉదాహరణ అని కింద ఆప్షన్స్ ఇచ్చిరట. ఉత్ప్రేక్ష అలంకారానికి ఒక ఉదాహరణ, ఆ నల్లని మబ్బులు చూస్తే కొండలు దిగి వస్తున్నట్లున్నాయి. ఇది ఉత్ప్రేక్ష అలంకారం కిందకి వస్తుంది. ఆ నల్లని మబ్బులు చూస్తే కొండలు దిగి వస్తున్నట్లున్నాయి అనేది ఉత్ప్రేక్ష అలంకారానికి సంబంధించిన ఒక ఉదాహరణ. ఇక చేతికి ఎముక లేదు అనేది ఏది అని కింద జాతీయం, సామెతలు, అర్థం ఈ రకంగా ఆప్షన్స్ ఇచ్చారట. చేతికి ఎముక లేదు అన్నది ఒక జాతీయం. ఇది జాతీయం అనే ఆప్షన్ ఎంచుకున్న వాళ్ళు రైట్ ఆన్సర్ అవుతుంది. జాతీయంలో ఉన్న పదాలను విఘంటు పరంగా ఉండే అర్థం ఎముక లేని చేయి, అంటే మొత్తానికైతే చేతికి ఎముక లేదు అనే పదం జాతీయం. సీత కష్టాలు ఏ ప్రక్రియకు చెందుతుంది? ఈ సీత కష్టాలు అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది, ఏ ప్రక్రియకు చెందుతుంది? దీనికి ఆన్సర్ అయితే నేను దొరకలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా దొరికితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మన ఫ్రెండ్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాల్సిన అవసరం. సో ఖచ్చితంగా అయితే తెలియజేయండి.
నెక్స్ట్ క్వశ్చన్, దాశరథి కృష్ణమాచార్య యొక్క రచన ఏది? కింద ఆప్షన్స్ ఇచ్చిర్రు, నాలుగు ఆప్షన్లు, అందులో దాశరథి కృష్ణమాచార్య యొక్క రచనలు. ఇక ముఖ్య రచనలలో కొన్ని అగ్నిధార, తిమిరంతో సమరం, రుద్రవీణ, గాలిబ్ గీతాలు, తిమిరంతో సమరం, ఇవన్నీ కూడా. ఈ తిమిరంతో సమరం రచనకు ఆయనకు సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. ఈ తిమిరంతో సమరం అనే దానికి ఈ ఆయన చేసినటువంటి ముఖ్యమైన రచనలు ఇవి. నెక్స్ట్ నీరజ భవుడు. నీరజ భవుడు ఉత్పత్తి అర్థం. నీరజ భవుడు అనే పదానికి ఉత్పత్తి అర్థం నీరజమునందు కలువలో పుట్టినవాడు అని. నీరజము అంటే కలువ, భవుడు అంటే పుట్టినవాడు. ఈ దీనికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక నెక్స్ట్ ఇక సందేహార్థక వాక్యం గురించి ఒక ప్రశ్న అడిగిరట. సైకాలజీని చూస్తే రక్షక తంత్రాల గురించి ఒక ప్రశ్న అంట. అభ్యసన బదలాయింపులకు సంబంధించిన ఒక ప్రశ్న, అట్లనే ఎరిక్సన్కి సంబంధించిన ఇంకో ప్రశ్న వచ్చిందంట. విస్థాపనం గురించి కూడా ఒక ప్రశ్న వచ్చిందంట, విస్థాపనం. ఈ విధమైన ప్రశ్నలు అయితే వచ్చినాయని మనకు కొంతమంది ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ విషయాలే కాకుండా, ఈ ప్రశ్నలే కాకుండా మీకేమన్నా ప్రశ్నలు తెలిసి ఉండి, ఎవరి దగ్గరైనా తెలుసుకొని ఉండి, లేకపోతే మీరే ఎగ్జామ్ రాసి ఉంటే అవి ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఫ్రెండ్స్ అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది, సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తెలియజేసిన వాళ్ళు అవుతారు, ఏదో రకంగా వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. సో హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి మీకు అందినటువంటి క్వశ్చన్లు ఏవి, ఆన్సర్స్ ఏవి. ఓకేనా? వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you very much.